గోడెక్కి తిరుగుతూ గోచరించెడి పిల్లి ఎటువైపు దూకునో ఎవ్వడెరుగు. లూటిబోయిన చేలు దాటుతుండెడి బర్రె ఏ చేల ఎపుడుండు ఎవ్వడెరుగు. కంచెర గాడిదల్ కదలకుండా తొవ్వ నడుచునంటెవ్వండు నమ్మగలడు. నడిపేటి వాడినే నయవంచనల్జేయు మందలనెవడేని మల్పగలడే. మూడు నాలుగు జెండాలు ముదిరిపెట్టి ఎప్పుడే దక్కరుంటె దాన్నెంచి చూసి సిగ్గు శరములు వదిలేసి అగ్గిలోన ఆటలాడుతుండెను కదా అసలు నేత. మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు? ఓరి ఎంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా.